అందరికీ నమస్కారం, నేను మీ లక్ష్మి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితులు, పరిణామాల గురించి మనతో పాటుగా మాట్లాడడానికి రాజకీయ విశ్లేషకులు ankamma rao గారు మనతో పాటుగా ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే లక్ష్మి.
సార్, అంజనీ ప్రియ గారు పెట్టిన కంప్లైంట్తో కొడాలి నాని ఖచ్చితంగా జైలుకు వెళ్లే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయా లేదా అంటారా?
అంజనీ ప్రియ ఈ అమ్మాయి విశాఖపట్నంలో లాయర్గా, అంటే లా స్టూడెంట్, ఆంధ్ర యూనివర్సిటీలో విశాఖపట్నం త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో ఇతని మీద గతంలో కూడా ఫిర్యాదు చేసిందట. కానీ ఆ ప్రభుత్వం ఉన్న సందర్భంగా పట్టించుకోలేదు.
ఓకే.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అతని మీద తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, నాయకులు కావచ్చు, లేకపోతే గుడివాడ ప్రాంత ప్రజలు కావచ్చు, అతని మీద అభియోగాలు మోపుతారేమో అని ఎదురు చూసింది. కానీ ఎవరు ముందుకు రాని సందర్భంగా తిరిగి ఆ అమ్మాయి మళ్ళీ పెట్టడం కూడా జరిగింది. ఇది గమనించుకోవాల్సిన అంశం.
ఓకే.
అంటే ఇక్కడ ఇప్పుడు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసి ఇప్పటికీ మరి రమారమి నూట అరవై రోజుల దాకా అవుతుంది.
అవును, సుమారుగా
ఈ రోజుతోటి పూర్తయితే నూట అరవై రోజులు పూర్తయినట్టే. మరి ఇన్ని రోజులు కూడా కొడాలి నానికి సంబంధించింది మరి ఎందుకు ఎవరు పెద్దగా పట్టించుకోలేదనేది ఇప్పుడు కూడా అర్థం కాని విషయం. కళ్ళ ముందు కొన్ని కనపడతా ఉన్నా కూడా ఇప్పుడు అతను మాట్లాడిన విధానం, అతని గురించి కూడా మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే రెండు వేల నాలుగులో తొలిసారిగా శాసనసభ్యుడిగా గెలిచాడు.
అవును.
అప్పటికి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాలా. రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ శాసనసభ్యుడిగా గెలిచాడు తెలుగుదేశం పార్టీ తరఫున.
అవును.
అప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలో రాలా. రెండు వేల పదమూడు అప్పుడు అతను వైఎస్ఆర్సీపీ పార్టీకి వెళ్ళాడు. అలాగే రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేశాడు, అధికారంలోకి రాలా.
అధికారంలో.
అంటే మూడు పర్యాయాలు కూడా అతను పోటీ చేసినప్పుడు అధికారంలోకి రాలా, కానీ ప్రజలు గెలిపించారు.
అవును.
రెండు వేల పంతొమ్మిదిలో అతను ఏ పార్టీ తరపు నుంచి పోటీ చేశాడో అధికారంలోకి వచ్చింది. వచ్చిన కాడి నుంచి ఇష్టారీతిన chandrababu naidu గారిని, కుటుంబ సభ్యుల్ని అందరినీ కూడా ఇబ్బందికరంగానే మాట్లాడుతూ, అలాగే లోకేష్ బాబు గారిని కావచ్చు, pawan kalyan గారు కావచ్చు, ఏది పడితే అది.
తిట్టాడు. అవును.
అంటే హనుమంతుడు చెయ్యి ఇరిగిందంటే అయితే ఏమైంది, మళ్ళీ కొత్తది చేపిస్తారు. మరి కనకదుర్గమ్మ దగ్గర రథం మీద అటువంటి వెండి వెండి విగ్రహాలు పోతే మళ్ళీ తెప్పిస్తారు, ఎంత అవుతాయి. తిరుమల తిరుపతి దేవస్థానానికి పైన ఆయన chandrababu naidu అమ్మ మూడు కట్టాడా, లేకపోతే సంతకం ఎందుకు పెట్టాలా ముఖ్యమంత్రిగా, ఇట్లాంటివన్నీ కూడా ఇష్టారీతిగా మాట్లాడాడు అతను.
అవును.
అసలు ఒకసారి అతని ప్రస్థానాన్ని కనుక మనం తీసుకుంటా ఉంటే అతను చాలా సందర్భాల్లో chandrababu naidu గారి గురించి ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు, వెన్నుపోటు అని చెప్పని రకరకాలుగా మాట్లాడుతున్నాడు.
అవును.
అంటే ఒకటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, అంటే ఇప్పుడు పుట్టిన పిల్లలకి అది తెలియకపో తెలియదా, లేకపోతే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తర్వాత అంటే అంటే రెండు వేల తొంభై తొమ్మిది తర్వాత కనుక తీసుకుంటా ఉంటే పుట్టిన పిల్లలకి గతంలో జరిగింది తెలియదేమో అన్న ఉద్దేశంతో ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు.
మళ్ళీ గుర్తు చేస్తున్నట్టు.
గుర్తు పంతొమ్మిది వందల తొంభై ఐదులో అన్న నందమూరి తారక రామారావు గారికి వ్యతిరేకంగా ఆ రోజు chandrababu naidu గారి కంటే ముందు హరికృష్ణ గారు బయలుదేరారు, రాష్ట్ర వ్యాప్త పర్యటన చేశారు. హరిసేన అని ఒకటి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. ఆ హరిసేనకి ఒక రకంగా ఇతనే అన్ని కార్యక్రమాలు చూసుకున్నాడు. ఇతనికి ఇతను హరికృష్ణ గారి కుడిభుజంగా ఉండేవాడు, గుడివాడ నివాసి. మరి అలాంటి వ్యక్తి అంటే ఈరోజు మాట్లాడుతున్న ఈ వ్యక్తి, మరి ఆ రోజు ముందుగా హరికృష్ణ గారు బయటకు వస్తే అతను ఏమంటే ఎట్లా తిరిగాడు?
అంతే కదా.
మరి ఆ తర్వాత రెండు వేల నాలుగులో అంటే తర్వాత తొమ్మిది సంవత్సరాల తర్వాత తెలుగుదేశం పార్టీ తరఫున chandrababu naidu గారు బీఫామ్ ఇస్తే ఎలా పోటీ చేశాడు? ఆ రోజు గుర్తుకు రాలేదా అన్న నందమూరి తారక రామారావు గారిని chandrababu naidu గారు వెన్నుపోటు పొడిచాడు అని? మరి ఆ తర్వాత మరి రెండు వేల తొమ్మిదిలో కూడా మళ్ళీ ఎలా ఆయన ఇచ్చిన బీఫామ్ మీద పోటీ చేశాడు తెలుగుదేశం పార్టీ తరఫున? అప్పుడు ఆ పార్టీలో ఎవరున్నారు? ఇవన్నీ కూడా మనం గమనించుకుంటూ ఉంటే అతను మాట్లాడింది చాలా హాస్యాస్పదంగా ఉంది. ప్రజలు గుర్తుపెట్టుకోరు, మర్చిపోతారు. ఇప్పుడు నేను ఏది మాట్లాడినా అది చెల్లుబాటు అయిద్ది అనే విధంగా అతను మాట్లాడింది అయితే కనపడతా ఉంది.
ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి చూస్తే వెన్నుపోటు పొడిచింది వాళ్ళు కాదు, నాన్నగారే అనిపిస్తుంది.
అంటే అంటే అసలు రామారావు గారితో ఈయనకున్న సాన్నిహిత్యం ఏంటి, ఇది కూడా గమనించుకోవాలి కదా.
అవును.
కాకపోతే హరికృష్ణ గారితో మంచి సాన్నిహిత్యం ఉండేది. కానీ ఇక్కడ ఆ రోజు నుంచి అంటే రెండు వేల తొమ్మిదిలో మళ్ళీ గెలిచిన తర్వాత మళ్ళీ కాంగ్రెస్ అంటే వైఎస్ రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా పాదయాత్ర కూడా చేయడం కూడా జరిగింది. మరి అతను సందర్భంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో జాయిన్ అతను చేరేంత వరకు కూడా ఏమీ ఎక్కడా మాట్లాడేవాడు కాదు.
ఆహా.
మరి ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో ఆ పార్టీ తరఫున గెలిచాడు. గెలిచిన కాడి నుంచి అప్పుడప్పుడు కొన్ని కొన్ని మాట్లాడుతూ ఉండేవాడు. మరి అట్లాంటిది రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇష్టారీతిన మాట్లాడేసి అసభ్యకరంగా, అవమానకరంగా, సభ్య సమాజం తలదించుకునే విధంగా చాలా వ్యాఖ్యలు చేశాడు. ఒక రకంగా వైఎస్ఆర్సీపీ పార్టీ ఓటమిలో ఇతను కూడా భాగస్వామ్యం ఉంది. అంటే అసహించుకున్నారు జనాలు. ఏ రా ఏ విధంగా అసహించుకున్నారు అంటే అతని నియోజకవర్గాన్నే తీసుకుందాం. నాలుగు పర్యాయాలు గెలిపించి మూడు పర్యాయాలు అధికారంలో రాకపోయినా గెలిపించినటువంటి ప్రజలు నాలుగో పర్యాయం గెలిపించిన తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి ఈ వ్యక్తిని యాభై మూడు వేల ఓట్ల తేడాతోటి ఓడించారు. వెనిగండ్ల రాము గారికి యాభై మూడు వేల పైచిలుకు ఆధిక్యత రావడం కూడా జరిగింది. అంటే ఏ స్థాయిలో ఇతను తిరస్కరించారో, ఏ స్థాయిలో ఇతనంటే కోపంతో ఉన్నారో మనం అర్థం చేసుకోవచ్చు.
అవును.
ఇన్ని అంశాలు కనుక మనం పరిగణలో తీసుకుంటా ఉంటే ఈరోజు ఆ అంజనీ ప్రియ అనే అమ్మాయి ఇతని మీద అభియోగం మోపింది. గతంలో కూడా ఇతని మీద చాలామంది అభియోగం మోపారు, కానీ ఆ ప్రభుత్వం ఉన్నందుగా ఎలాంటి చర్యలు కూడా తీసుకోలేదు.
పట్టించుకోలేదు.
మరి ఇన్ని రోజులైన తర్వాత కూడా శ్రేణులు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కావచ్చు, ఆ ప్రాంత నాయకులు కావచ్చు, ఎందుకు దాని మీద చర్యలు తీసుకోలేదు? అతన్ని ఎవరు కాపాడుతున్నారు?
ఈ అంజనీ ప్రియ అనే అమ్మాయి ఎక్కడో విశాఖపట్నంలో ఉన్నటువంటి అమ్మాయి, లా విద్యార్థిగా చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి ముందుకొచ్చి ఈరోజు ఇతని మీద అభియోగం మోపింది కదా. మరి మిగిలిన వాళ్ళందరూ ఎందుకు అతని గురించి పట్టించుకోలేదు ఇప్పుడు దాకా? చా చాలా ఆధారాలు ఉన్నాయి కదా, క్యాసినో నిర్వహించారని చెప్పని మనకి పత్రికల్లో ప్రముఖంగా వచ్చింది, దానికి దగ్గర సాక్ష్యాధారాలు కనపడ్డాయి.
అవును.
మరి అలాగే పేకాట శిబిరాలు నిర్వహిస్తూ ఉంటే అప్పటి ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీసులే పట్టుకోవడం కూడా జరిగింది. ఆ రోజు కూడా ఆయన మాట్లాడాడు, ఏ ఏమైంది, తప్పే ఉంది, పెనాల్టీ కడతారు, వస్తారు, మళ్ళీ ఆడుకుంటారు అన్నట్టే మాట్లాడాడు. మళ్ళీ ఇలాంటి ఉదాంతాలు, అలాగే దేవాలయాల మీద అతను మాట్లాడిన విధానాలు, మరి మిగిలిన వాళ్ళ గురించి మాట్లాడిన విధానాలు, ఇవన్నీ కూడా ఉన్నాయి. తర్వాత ఈ రోజు వరకు అట్లాగే అక్కడేదో అంటే కొన్ని లావాదేవీలకు సంబంధించి నలుగురు కలిసి బ్రేవరేజ్ సంబంధించిన దాన్ని తీసుకుంటా ఉంటే దాన్ని కూడా వీళ్ళే కబ్జా చేశారని, అలాగే అక్కడ ఉన్నటువంటి భూములను కూడా కొంత కబ్జా చేశారని చెప్పని ఆక్రమించుకున్నాడని రకరకాల అభియోగాలన్నీ ఉన్నాయి కదా. మరి అక్కడ స్థానికులు కూడా ఎందుకు దీని మీద ముందు రావట్లేదు, ఏం జరుగుతుందనేది ఇప్పుడు చాలామందికి అర్థం కాని విషయం. అంటే ఇక్కడ ఎవరన్నా అతను రక్షించాలని ప్రయత్నం చేస్తున్నారా, పార్టీలో ఉండవాళ్లే రక్షించాలని ప్రయత్నం చేస్తున్నారా, అసలు ఏం జరిగిందనేది చాలామంది ఇప్పుడు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా ఆ అంజనీ ప్రియ పెట్టినటువంటి అభియోగాన్ని దృష్టిలో పెట్టుకొని ఎవరన్నా అంటే ఇప్పుడు చాలామంది రొమ్ము విరుచుకొని మాట్లాడుతూ ఉంటారు కదా, మేము మగాళ్ళం, ఆ పోటుగాళ్ళం, అది ఇది అని చెప్పని. మరి అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు దీన్ని బట్టి ఒక ఆడపిల్ల ముందుకొచ్చి అభియోగం మోపింది, మరి మీరు ఇంకా చేతులు ముడుచుకొని కూర్చుంటారా, లేకపోతే మీసాలు దూకుంటూ కూర్చుంటారా, లేకపోతే మీ తాతల నాటి గొప్పలు చెప్పుకుంటూ ఇంకా కలకుండా కూర్చుంటారా? మరి అతని మీద ఏ విధంగా చర్యలకి ఉపక్రమిస్తారు? లేదంటే ఆ అమ్మాయి పెట్టింది తప్ప, అతను చేసింది ఒప్ప, ఇది కూడా ఆలోచించి చెప్పాలి. స్థానిక నాయకులను కూడా అడుగుతున్నాను నేను, అలాగే తెలుగుదేశం పార్టీ శ్రేణుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకులను కూడా అడుగుతున్నాను. అంటే ఒక్క విశాఖపట్నంలో పెట్టినప్పుడు మిగిలిన ప్రాంతాల్లో అతని మీద అభియోగాలు ఎందుకు మోపట్లేదు? ఇష్టారీతిగా మాట్లాడుతున్నాడు కదా, మా మాట్లాడాడు కదా అప్పుడు, మొన్న కూడా వచ్చి మాట్లాడాడు కదా, ఏం చేయగలుగుతారు ఏందని చెప్పని అసభ్యకరమైన రీతిలో ఇక్కడ తంతే ఏంటి అన్న విషయంలో. అలాగే లోకేష్ బాబు గారిని పాదయాత్రలో మామూలుగా మాట్లాడుతున్నారు, ఆయన ఏదో ఎర్ర పుస్తకం తీసుకున్నాడు అని అంటున్నారు, మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఏ విధంగా చేస్తాను, అతను రకరకాలుగా మాట్లాడాడు కదా.
అవును అవును.
మరి ఇవన్నీ కూడా గమనించుకుంటూ ఉంటే ఒక్కసారి ఏం జరిగిందనేది ఇప్పుడు ఇన్ని రోజుల్లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకింత మిన్నకొండారు, ఏం జరుగుతుంది? చాలామంది మీద, ఇతర మీదే కాకుండా చాలామంది మీద కూడా అభియోగాలు ఉన్న తర్వాత కూడా ఎందుకు నిమ్మక నీరెట్లట్లు ఉన్నారు? ఇది చాలామంది మదిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. దీనికి అడ్డుకట్ట ఇప్పుడు ఈ కూటమి చెప్పాలి.
అంటే ఇప్పుడు కూడా
లేదంటే వదిలేస్తున్నారా? లేకపోతే ప్రే శ్రేణులు పిచ్చివాళ్ళ? మీరు ఆ రోజు మాట్లాడినవన్నీ ఈరోజు మర్చిపోయారా? ఇవన్నీ కూడా ప్రజలకు చెప్పాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పి ప్రజలు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వాన్ని ఇంత అఖండమైనటువంటి విజయాన్ని చేకూర్చిన ప్రజలు కోరుకున్నది ఏంటంటే పరిపాలన సక్రమంగా జరిగింది chandrababu naidu గారు, మనం స్వతంత్రంగా తిరగలుగుతాము, అభివృద్ధి జరుగుతుంది, పరిశ్రమలు వస్తాయి, ఉద్యోగ కల్పన జరుగుతుంది, సాగునీరుకి తాగునీరుకి విద్యుత్తుకి రహదారుల్ని అన్నీ ఆయన మళ్ళీ గాడిలో పెడతారనే ఎలాంటి అనుమానం లేకుండా ముందుకు తీసుకెళ్లారు.
ఉద్దేశంతో. అవును
అలాగే సంక్షేమ పథకాలు కూడా కొనసాగిస్తాడనేది ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదు. దీనితో పాటు తన అంటే సభ్య సమాజంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం స్వతంత్రం లేకుండా బ్రతికారు ఐదు సంవత్సరాలు.
అవును
వాళ్ళకి ఎదురు తిరిగితే భయం పుట్టుకుంది, ఏం చేస్తారో.
పోలీస్ కేసులు.
మరి కొంతమందిని భౌతికంగా కూడా లేకుండా చేశారు కాబట్టి, నానా ఇబ్బందులు చేశారు కాబట్టి వాళ్ళ ఆస్తులను దోసుకున్నారు, వాళ్ళ వ్యాపారాలను లాక్కున్నారు, ఎదురు తిరిగిన వాళ్ళని కారాగారంలో పెట్టారు, ఇష్టారీతిన కొట్టారు.
అవును
మరి ఆ సో సోయానా వాళ్ళ లోక్సభ సభ్యుడిని ఎంత హింసించారో చూశారు.
అవును
chandrababu naidu గారిని యాభై రెండు రూపాయలు యాభై రెండు రోజులు కారాగారంలో పెట్టడం కూడా జరిగింది. ఇవన్నీ కూడా చూసిన ప్రజలు చాలామంది వాళ్ళ ఆస్తులను దోచుకున్నారు, వాళ్ళ భూములను దోచుకున్నారు. వాళ్ళందరూ కళ్ళ ముందు కనపడతా ఉంటే వాళ్ళ మీద కసితోటి ఇంతటి భారీ ఆధిక్యతను ఇచ్చారు అన్ని చోట్ల.
అవును
అంటే ఇంకో ఇక్కడ గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే శాసనసభ్యులు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గెలిచింది పదకొండు మంది,
అవును
లోక్సభ సభ్యులు నలుగురు, అంటే మొత్తం పదిహేను మంది. ఈ పదిహేను మందికి వచ్చిన ఆధిక్యత ఒక్క విశాఖపట్నం ఎంపీగా గెలిచిన భరత్ ఆధిక్యత వీళ్ళందరికంటే ఎక్కువ వచ్చింది.
ఈక్వల్.
అంటే ప్రజలు ఏ విధంగా వీళ్ళ మీద కసిగా ఉన్నారో అర్థం చేసుకోవాలి. మరి అలాంటివన్నీ వదిలిపెట్టి మేనమేషాలు లెక్క పెట్టుకుంటూ చట్టం తన పని చేసుకుపోతుందని చెప్పని మరి త్రీ not seven కేసులు ఉన్న వాళ్ళు కూడా ఈరోజు ఫార్టీ వన్ నోటీసు తోటి బయటికి పంపిస్తూ ఉంటే, కబ్జాలు చేసిన వాళ్ళు, chandrababu naidu గారి ఇంటి మీదకి వచ్చిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు కూడా ఈరోజు రోడ్డు మీద తిరుగుతూ ఉంటే ప్రజలు సహించలేకపోతున్నారు, బరాయించలేకపోతున్నారు. ఒక రకంగా వాళ్ళ మీద కోపంతో మిమ్మల్ని గెలిపించారు, అది మీ మీద కోపంగా మారకుండా మీరు చూసుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి నేతల మీద ఉందని చెప్పి అయితే ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.
ధన్యవాదాలండి.